ఇదేంటి ఇంత చిన్నగా ఉన్నాయా అండి?
స్వీట్ లెమన్ అండి. Sweet lemon.
Sweet లెమనా?
ఇంకా ఈ ఇట్లా కాయతో పాటే తినేసేస్తారు దీన్ని.
ఓకే.
ఇంకా కడుక్కొని తొక్కతో పాటే తినేస్తారు.
తొక్కతో పాటు. ఓకే. ఇప్పుడు ఇది పండినట్టేనా?
ఆ! పండినట్టు తి- కడుక్కొని తినేసేయటం.
ఓకే. ఇది ఇప్పుడు మనం డైరెక్ట్ తినేయాలి కడుక్కొని.
హ్మ్. షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిది అది.
ఆహా! అవునా?
హ్మ్.
ఓకే. ఓకే.
కానీ త్రీ
దీని మెయింటెనెన్స్ ఎట్లా అండి మరి?
ఇది ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా పెద్దదవదమ్మ. ఇది ఫైవ్ ఇయర్స్ అయింది కొని.
హ్మ్.
కాయలు మాత్రం త్రీ సిక్స్టీ డేస్ ఉంటాయి. ఇవి కాయలు అయిపోయేటప్పటికి ఇంకో పక్క నుంచి పూత వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది చూడండి, పూత స్టార్ట్ అవుతుంది అట్లా.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని ఈ ఎవరైనా కుండీలోనే, నేలలోనే కాదు, కుండీలో కూడా పెంచుకోగలిగిన మొక్క.
హ్మ్.
కొంచెం ప్లేస్ చాలు, ఒక బకెట్ చాలు.
ఇది.
ఆ, తినేసేయండి అమ్మ.
తొక్కతోనే.
ఆ, తొక్కతోనే తినేసేయాలి. చూడండి, మొత్తం తినేసిండి ఒకసారి. ఇంకా ఆ, అది ఏదో రెండు గింజలు వస్తాయి అంతే.
లెమన్ అన్నారు. అంత పుల్లగా ఏం లేదా అంటే?
ఉమ్, అవును. ఇంకా ఆరెంజ్ కలర్లో వస్తే ఇంకా తీయగా ఉంటుంది మీకు.
ఆ! చాలా బావుంది.
ఆ, అవును.
అంటే బాగా తియ్యగా లేదు.
ఉమ్, ఎవరైనా తక్కువ ప్లేస్ ఉన్న ఇట్లా మిద్ది కాకపోయినా వరండాలో కూడా పెంచుకోగలిగిన మొక్క ఇది. ఇది అయితే ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవచ్చు.
హుహు.